షర్ట్ షర్ట్ మీకు, షర్ట్ షర్ట్.
షర్టే మాకి. ఏ, పక్కరండి, కొడతాడు.
రెండు ఏకులే.
అబ్బా, చిక్కలే.
ఏయ్, ఏకులు ఎత్తుకోవాయి, నువ్వు భయపడొద్దు, నేను ఉన్నా కానీ. ఏ, లే, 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 లే. 15, 15. 15.
ఎత్తుకో.
ఏయ్, ఇక్కడ పీకేయాల్సిందే. What a fantastic చిల్లా. పట్టుకో. ఏ, గట్టి పట్టుకో. ఏకులు, రెండు ఏకులు. ఎవరు రాయడు? రెండు ఏకులే. ఆడ నుంచి 80. 80.
ఎత్తుకో.
రెడీ? ధైర్యం.
ఏ, క్యాచ్ డ్రాప్, క్యాచ్ డ్రాప్. తప్పే, తప్పేరా.
ఎన్నెన్నో పెద్ద పెద్ద పెట్టుకోండి ఇంకా. చాలు, కానీ కొట్టండప్పా. ఏ, నా జర్ర లేవురా, లే. ఏ, లేవన్నా మేము.
నా జర్ర ఉన్నాయి.
10, 10.
ఇది ఫ్రెండ్స్, ఇప్పుడు 10 చెప్పినాడు. 10 రాకపోతే కొలిచినప్పుడు వాడు అవుట్ అని అర్థం. చూద్దాం అవుట్ అవుతాడు లేదా, 10 వస్తాయి రావా.
మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది,
10.
ఫ్రెండ్స్, వచ్చాయి ఫ్రెండ్స్ 10.
10, 180. సెంగన్ దగ్గర కంటి చూడప్పా.
వాడు ధైర్యం ఉంటే పట్టుకోమన్నాడు, పట్టుకోలేకపోయినాడు.
బా, దుబ్బడా.
ఇప్పుడు వాడు దాంతో దాన్ని కొడితే అవుట్ ఫ్రెండ్స్. ఏ, అవుట్, అవుట్, అవుట్.
సంబరాలు చేసుకుంది చాలు.
ఏ, లడ్డుగాడే, లడ్డుగాడు ఇంకా అదే రింగ్లో వదిలి జిమ్ముతాడేమో.
మీకలే జుమ్లే అదే పడినా. పట్టుకోరా మళ్ళీ.
ఏ, ఏ, నేల జర్ర, నేల జర్ర. ఇదో ఫ్రెండ్స్, కొట్టేటప్పుడు కింద భూమికి టచ్ అయితే కట్టే, అది మళ్ళీ అట్లా ఆడతారు.
నా జర్ర కాలేదు రే.
హే.
రైట్ ఛాన్స్.
వాడు చీటింగ్ చేస్తున్నాడు, వాడు చీటింగ్ చేస్తున్నాడు వాడు. ఇప్పుడు ఒక ఇన్నింగ్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్ మొదలవుతుంది. ఇదో సెకండ్ ఇన్నింగ్స్లో ఓపెనర్ ఇతనే.
ఏ నేను ఆడతారు నెక్స్ట్ నుంచి నేనంతా పిల్లగా అంతా పక్కకి. ఈ గేమ్ అయిపోతానే.
ఏంది? అగో, మూడు.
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 ఓ షాట్ అంటే చాలు ఇంకా.
బాబాయ్.
1000 రూపాయలు, ఏ 1000 పైన చెప్పు. ఏ 1000 పైన చెప్పుకో అంతే. ఏం లేదు.